హలో అండి అందరికీ. Welcome to our channel Panjasudha lifestyle and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్లో అయితే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఏమేం పనులు చేశాను, మా అబ్బాయితో ఎలా స్పెండ్ చేశాను టైం అంతా అన్నది అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే మా బాబుకు చూసారు కదా, టిఫిన్ అయితే వేసాను, తినిపించేశాను, వాడిని శుభ్రంగా నిద్రపుచ్చేసాను, పడుకున్నాడు. నాకైతే బ్రేక్ఫాస్ట్ కింద ఇవాళ రాగి పిండితో జావ అయితే కాసుకుంటున్నానండి. ఆ జావ ఎలా కాసుకోవాలి ఏంటనేది ప్రిపరేషన్ అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, కొన్ని వాటర్ అయితే పెట్టి హీట్ చేశాను. హీట్ చేసిన తర్వాత ఒక బౌల్లో అయితే రాగి పిండిని కలిపానండి. ఉండలు లేకుండా కలిపేసి పోసేసాను. పోసేసిన తర్వాత ఇదిగోండి ఇలా గిన్నె అడుగు పట్టకుండా తిప్పుతూ ఉండాలి, లేదా దగ్గర పడిపోయి కిందకి వెళ్ళిపోతుంది, పైన నీళ్ళు కింద ఉంటుంది. ఇలా తిప్పుతూ తిప్పుతూ ఉంటే రాగి జావ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. చాలామందికి తెలుసు, చాలా బలం అండి ఇది. ఇది తాగితే మన ఎముకలు ఉక్కులా ఉంటాయి. అలాగే బాలింతలకైతే ఖచ్చితంగా పాలు పడతాయండి. ఎవరికైనా పాలు గనక మాకు రావట్లేదు బేబీకి ఇవ్వడానికి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తాగండి, చాలా మంచిది. ఇదిగోండి నేనైతే పెరిగేసి కలిపేసి నేను మా బాబు తాగిందామని చూస్తున్నాను. నేను కూడా తాగాను, మా బాబుకు కూడా పట్టిస్తానండి. ఆడు కూడా కొంచెం అయితే ఇస్తాను. ఇక్కడ చూసారు ఈ కుక్కర్ అయితే, ఈ కుక్కర్ వేస్ట్ అండి. పాల కుక్కరే కానీ విజిల్ రావట్లేదు. ఎంతసేపు ఒక అరగంట పైనే కాగుతున్నాయి. ఇట్లా పొంగురాదు ఏమి రాదు, తొందరగా కాగదు. మట్టు చాలా గట్టిగా ఉంది. అది విజిల్ పని చేస్తే కనుక అది బాగా తొందరగా అవుతుంది అనుకుంటా. అస్సలు అయితే పని చేయట్లేదు, వేస్ట్. గ్యాస్ అయితే దండగా అనిపించింది. ఇక్కడైతే టైం చూసారు కదా, పావుతక్కువ ఎనిమిది అయితే అయింది. ఇలాగే పనులు అయినాయి. నెక్స్ట్ ఏంటంటే నేను రెడీ అయ్యాను. రెడీ అయ్యి మనకి మీషో నుంచి డ్రెస్సులు అయితే తెప్పించానండి. అవి ఏంటనేది మీకు చూపిస్తున్నాను అన్నమాట. షార్ట్ వీడియో చేశాను, అందులో ఇది లాంగ్లో కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట దీన్ని. ఈ రెండు టాప్స్, ప్యాంటు, ఒక చున్నీ అయితే మొత్తం ఫోర్ ఫిఫ్టీ వన్ అయితే పడిందండి. పర్లేదు కదా, లో రేట్లో వస్తున్నాయని కొన్నాను. కానీ లో రేట్ ఎప్పుడు తక్కువ రేట్లో ఉన్నాయి, తక్కువ రేట్ లాగే ఉంటాయి. ఎక్కువ రేట్ పీస్ ఎక్కువ రేట్లా ఉంటుంది. మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది ఒక సామెత, ఏంటంటే అది పిండి కొద్దే రొట్టె అని. మనం పిండి పెట్టి కొలిదే రొట్టె అవుతుంది, కానీ పిండి తక్కువైతే తక్కువే అవుతుంది కదా, ఎక్కువైతే ఎక్కువే అవుతుంది. అందుకని అలాగైతే ఉంది. పర్వాలేదు వేసుకోవడానికి, కానీ అయితే ఇంట్లో నార్మల్గా వేసుకోవడానికి వస్తాయి తప్ప మామూలుగా అయితే వేసుకోలేము అనమాట. బయటకైతే వేసుకెళ్ళలేము, అంత బాగాలేదు క్వాలిటీ అయితే. క్వాలిటీ విషయంలో అయితే నో, అంటే మనం చెప్తున్నాను కదా, పిండి కొద్దే రొట్టె. నేను డబ్బులు పెట్టలేదు కాబట్టి అంత క్వాలిటీ రాలేదు నా ఫీలింగ్. మీరు కూడా మీ ఫీలింగ్ని షేర్ చేయండి నాతో కామెంట్ సెక్షన్లో. ఇదిగోండి నేను ఇక్కడ సరదాగా రెండు జడలు అయితే వేసుకున్నాను, రీల్స్ చేద్దామని. నేను రీల్స్ చేస్తాను కదా మీకు తెలుసు, చేసాను. రీల్స్ అయితే అయిపోయి ఇక్కడైతే ఇదిగోండి మా బాబు అయితే నిద్ర లేచాడనమాట. ఇంకా నిద్ర లేచిన తర్వాత ఇంక నాకేం పనులు అవ్వవు, వాడితోనే స్పెండ్ చేయాలి. వాడు ఎంతసేపు మెలకువ ఉంటే అంతసేపు. ఆ తర్వాత అయితే మాత్రం నేను వాడితో ఆడు పడుకున్నాకైతే మ్యాక్సిమం పనులు చేయడానికి కుదురుతుంది, లేకపోతే ఎవరైనా చూసుకుంటే పనులు చేయడానికి కుదురుతుంది. కానీ ఇంకా మామూలుగా అయితే నాకు చేయడానికి అస్సలు కుదరదు. అదే చెప్తున్నానండి ఇక్కడ. కానీ ఇక్కడ నాకేం సౌండ్స్ ఉండడం వల్ల పక్కింట్లో సౌండ్లు కూడా మా ఇంట్లో వినిపిస్తున్నాయి, అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇది కూడా మా బాబు అయితే లేచాడు, వాడికి కూడా నేను ఇప్పుడు తినిపించాలన్నమాట. ఇక్కడ మా అబ్బాయికి అయితే నేను ఆల్రెడీ చేశాను కదా, చూసారు కదా మీరు, రాగి పిండి నేను జావ చేశాను కదా రాగి పిండితో, ఆ జావ అయితే పట్టిస్తున్నాను. మా అబ్బాయికి వద్దంటండి, అస్సలు వద్దంటే వద్దంటున్నాడు. ఎలా అయినా నేను ఇక్కడ వాడికి తినిపించాలని ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు లైట్గా అలవాటు చేస్తే కొంచెం పెద్ద అయినా తింటారనమాట. ఇప్పుడు అలవాటు చేయలేదంటే మళ్ళీ పెద్ద అయ్యాక తినడానికి చాలా ఇబ్బంది పెడతారు, తినరు. అందుకని ఆ ఉద్దేశంతో అయితే నేను తినిపిస్తున్నాను అనమాట. ఇదిగో చూడండి, అస్సలు లాగేసుకుంటున్నాడు అనమాట. కానీ ఒక్క స్పూన్ తినేటప్పటికి నచ్చినట్టుంది, కొంచెం కోఆపరేట్ చేశాడు, తింటానన్నట్టు తింటున్నాడు చూడండి. చిన్నపిల్లలకి మనం అలా అలవాటు చేసుకుంటూ ఉండాలండి, లేదంటే చాలా అంటే చాలా కష్టపడాలి. పెద్ద అయిన తర్వాత ఇంకా అస్సలు తినరు. మా వాడు చూసారు, నాలుగు స్పూన్లు తిన్న తర్వాత ఇంకా లాక్కుంటున్నాడు అనమాట, వద్దమ్మా నాకొద్దు, వద్దమ్మా నాకొద్దు అని. అయినా సరే నేను ట్రై చేస్తున్నాను అనమాట. కొంచెం పెడితే కొంచెం తనకి బలంగా ఉంటుంది, ఎముకలన్నీ గట్టి పడతాయి బాగా అని నేనైతే చక్కగా చేస్తున్నానండి. మీరైతే ఏం చేస్తారు? మీ పిల్లలకైతే అలవాటు చేశారా ఇలాగా? ఒకవేళ అలవాటు చేయకపోతే కనుక ఇలా రాగి జావనైతే అలవాటు చేయండి. రాగి జావ అయితే చాలా మంచిదండి, మీరు ఖచ్చితంగా అయితే చేయండి. అది కూడా తింటున్నాడు మా వాడైతే చక్కగా. మీరు కూడా ఇలా అలవాటు చేస్తూ ఉంటే, ఫస్ట్ బై స్పూన్ అయితే అస్సలు తినన్నాడు, అస్సలు తిన్నంటే తిన్నన్నాడు. కానీ నేను అలా పెట్టడం వల్ల వాడికి నచ్చినట్టుంది, కొంచెం తిన్నాడు. ఇప్పుడు చూడండి మళ్ళీ కొంచెం ఎక్కువైనట్టుంది, మళ్ళీ మారం చేస్తున్నాడు. మారం చేసినా సరే నేను పెడుతూనే ఉన్నానన్నమాట. కొంచెం అలవాటు చేస్తే మంచిది కదా అని. మీ పిల్లలైతే ఏం చేస్తారో ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే పాలు కొంచెం తక్కువగానే వస్తున్నాయండి, ఎక్కువైతే రావట్లేదు. అందుకని ఇలాంటి ఫుడ్స్ అన్నీ నేను పెడుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే పొద్దున్న చిన్న అట్టు ముక్క తిన్నాడు, తర్వాత అయితే ఇదిగోండి ఈ జావ అయితే తాగిస్తున్నాను నేను. లేకపోతే నాకు పాలు తక్కువ వస్తాయి కదా, ఇంకా పాల కోసం ఏడుస్తూ ఉంటాడనమాట. నాకేమో ఇంకా ఎప్పుడూ నా తాగుతాను తాగుతానని పట్టుకుంటూ ఉంటాడు. నాకేమో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది పాలు రాకపోవడం వల్ల. అందుకని ఇలాంటి పే ఫుడ్స్ అనేవి పిల్లలకి పెడుతూ ఉంటే కనుక మనకు కొంచెం పాలు తాగడానికి తగ్గుతారనమాట. అలాగే నేను బయట పాలు కూడా తాగించాలని చూస్తున్నాను. మాకైతే గేదె పాలు మంచి అయితే వేస్తారండి, ఎందుకంటే కల్తీ అవి ఏమీ చేయరు, బాగుంటుంది. అలా అని పాలు కూడా ట్రై చేయాలి ఇప్పుడు నేను వాడికి తాగించడానికి, ఎందుకంటే నా పాల మీద ఆధారపడితే చాలా ఇబ్బంది పడాలి కదా.
అలాగని గ్లాస్‌లో పాలేసి పట్టిద్దాం అయితే అనుకుంటున్నాను. ఇదిగోండి మా అబ్బాయి అయితే ఇక్కడ తినేసి ఆటలాడుతున్నాడు అనమాట. ఏది దొరికితే అదండి. ఇంకా అస్సలు ఇక్కడ చూడండి, ఛార్జింగ్ వైర్ అన్నది ఏలాడుతుంది అనమాట. దాన్ని లాగేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు. ఒరే బాబు, ఇవన్నీ పట్టుకోకూడదు నువ్వు అని నేను ఏం చేస్తున్నానంటే వాడికి చిన్న చిన్న బొమ్మలు ఇస్తూ ఆడిస్తూ అయితే ఉన్నాను. ఎంత ఆడించినా పిల్లలైతే కాసేపు ఆడతారు, కాసేపు ఏడుస్తూ ఉంటారు కదా. మా బాబు కూడా అంతే. అస్సలు ఇంకా కాసేపు ఆడాడంటే కాసేపు వాడిని ఎత్తుకుని ప్యాంపర్ చేయాల్సిందే, బయట తిప్పవలసిందే. ఇదిగోండి ఇది దేవుడి గుడి అండి మాకు. అదే దేవుడి పటాలన్నీ పెట్టి పూజ అవి చేసేవాళ్ళం. ఇప్పుడైతే వీడు ఆడుకునే సామాన్లు పెట్టుకునే గు గుడి అయితే అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ వాడు వెళ్ళి మొత్తం అన్ని లాగేస్తున్నాడు అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అంతే కదండి, ఎవరింట్లో అయినా పరిస్థితి. వాళ్ళకి అందుబాటులో ఉన్నవన్నీ తీసేసి వేరే చోట అయితే మనం పెట్టుకోవాలి. ఇప్పుడైతే కిచెన్లో కూడా వచ్చి అలాగే చేస్తున్నాడు. కిచెన్లో అవి కూడా పీకేస్తున్నాడు అనమాట. రెండు కింద రెండు ఆరులో ఖాళీ ఎంతని ఖాళీ చేస్తాం, ఖాళీ చేయలేం కదా కిచెన్ అంటే. ఇప్పుడు డోర్స్ ఉంటే పర్లేదు, మాకైతే నాన్ మోడ్యులర్ కిచెన్ అనమాట. మోడ్యులర్ కిచెన్ కాదు. మోడ్యులర్ కిచెన్ అయితే జస్ట్ లాగుతారు అంతే ఏమన్నా వస్తే. ఇక్కడ అలా కాదండి, మొత్తం ప్రతి వస్తువుని లాగి పీకి ఇంకా మొత్తం లాగేస్తూ ఉంటారు. ఇంకా అందులోకి రాకుండా గడప అయితే అడ్డుగా ఉంది, అయినా సరే ఏడుస్తూ ఉంటాడు గడప దగ్గరికి వచ్చింది, లోపలికి పెట్టు లోపలికి పెట్టు అని. అలా అని ఎత్తుకోపోయినా ఊరుకోడు. ఇక్కడైతే బియ్యం అయితే నేను ఏరుతున్నానండి. మా బియ్యం గురించి చెప్పాను కదా, ఆడించిన బియ్యమే కాకపోతే ఎక్కువ రాళ్ళు బెడ్లు అయితే వచ్చేసినాయి. అక్కడ ఆడి దగ్గర సరిగ్గా లేక దానికోసమని ఇంకా అత్తమాను ఏరుకుని వండుకోవాల్సి వస్తుంది. వీడేం ఊరుకోవట్లేదు. ఇంకొంటి తీ వాకర్లోంచి తీసేదాకా అయితే ఊరుకోలేదు. ఊరుకోలేదు కదా, ఇంకా తీసుకుని బియ్యం అయితే అక్కడ పడేసి బియ్యం వాడిని తీసుకుని ప్యాంపర్ చేయడానికి అయితే చూస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఆడేస్తున్నాను ఇంకా కాసేపు. నవ్విస్తే బాగా నవ్వుతాడండి. అదిగోండి కొడుతున్నాడు, బాబాయ్ నన్ను కొట్టకు, బాబాయ్ నన్ను కొట్టకంటే భలే నవ్వుతూ ఉంటాడు మా అబ్బాయి. ఆ నవ్వు కోసం అయితే వచ్చి ఇంక మంచం మీద కూర్చోబెట్టి కాసేపు ఆడిద్దాము, ఎందుకంటే టైం అయిపోతుంది. ఇలాగా వాళ్ళ డాడీ వచ్చే టైంకి అయితే వండేయాలి అన్నం కూర. బట్ ఏం చేస్తాం, వీడిని కూడా చూసుకోవాలని అట్ the same time వాడిని ఎంగేజ్ చేస్తూనైతే వంట అయితే చేసుకోవాలి. అలాగే అయితే చేస్తున్నారండి ఇక్కడ. ఇంకా అలా మళ్ళీ వాకర్లో వేసాను. వాకర్లోంచి అలా కిచెన్లోకి వచ్చేస్తాను అంటున్నాడు. ఇక్కడ కిచెన్లో కుక్కర్ అయితే పెట్టేశాను, అన్నం కూడా పెట్టేశాను, కుక్కర్ కూడా పెట్టేశానండి. కుక్కర్లో అయితే పప్పు పెట్టాను వీడి కోసం అయితే. ఈ పప్పు అయితే చాలా టైం పట్టింది. ఇక్కడ ఈ పప్పు అయితే మనకి అంగన్వాడీలు ఇస్తారు కదా, ఆ పప్పు అయితే పెట్టాను. బాబు ఆ పప్పుతో విసిగిచ్చేస్తుంది అన్నమాట బాగా. అసలు ఉడకట్లేదండి, చాలా దారుణంగా ఉడకట్లేదు. ఏం చేయాలో కూడా తెలియట్లేదు. అంత నాసిరకం పప్పు అయితే ఎందుకు ఇస్తున్నారైతే అర్థం కావట్లేదు. దాన్ని పడేయలేము, అలా అని వండలేము, అలా ఉంది పరిస్థితి. కుక్కర్లో పెట్టినా ఉడకట్లేదండి అది. ఇంకా బొయ్యి మామూలుగా నేను అసలు కుక్కర్లో పెట్టను, మామూలుగానే వండుతాను. పప్పు ఏమైనా సరే మామూలుగానే వండుతాను.
అలా అయితే కుదరదు <laughs> అని ఇంకా కుక్కర్లో పెట్టాను. ఇంకా పప్పు బీరకాయ వండండి, అప్పడాలు వేయించి, వడియాలు వేయించి, గుమ్మడి వడియాలు కూడా ఉన్నాయి మాకు, పిండి వడియాలు మొన్నే పెట్టాము మా అమ్మగారింట్లో. ఆ వీడియో కూడా ఉందని నేను ఇంకా పోస్ట్ చేయలేదు, పోస్ట్ చేయాలి. ఇక్కడైతే పప్పు బీరకాయ అయితే వండాను, రైస్ కూడా పెట్టేశాను అని చెప్పాను, ఇది కూడా వండేసాను. మా బాబుకి అయితే అన్నం పప్పు వేసి అయితే తినిపించేసానండి. ఇక్కడైతే ఇదిగో చూడండి బట్టలు ఎన్నో నానబెట్టాను. ఇంకా పొద్దున్నుంచి ఏదో పని చేస్తూనే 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 ఉండాలి. ఇన్ని బట్టలు అయితే నానబెట్టాను. ఈవినింగ్ టైం అండి ఇదైతే. ఇది కూడా మా బాబుకి స్నానం అయితే చేయించేసి, మాకు మల్లె చెట్టు ఉంది కదా, ఆ మల్లె మొక్కలు అయితే కోసుకొచ్చి వాడికి ఇచ్చాను. చూడండి ఆడు అసలు మళ్ళీ పువ్వు అని చూడండి చూడండి వాడు తినేస్తానంటాడు. అది లాగు లాగుతున్నాను అనమాట. మీకైతే వీడియో క్యాప్చర్ అవ్వలేదు, వాడు నోట్లో తీసేసాను అనమాట, నోట్లో పెట్టుకున్నది. అయితే మల్లెపూలు తినేస్తాను, మీ అబ్బాయి చూసుకోవట్లేదా, మీరు వీడియోనే చూసుకుంటున్నారా అంటారు. అలా ఏం లేదండి, వాడు నోట్లో పెట్టుకుంటే అస్సలు ఊరుకోను, వెంటనే తీసేస్తాను. చూడండి పువ్వులతో ఎలా ఆడుతున్నాడు, పువ్వులన్నీ నలిపేసి వీడు వీళ్ళ నానమ్మ అయితే మరీ దారుణంగా చేస్తారు. ఇంక వాడికి ఇచ్చేస్తారు, వాడేమో ఫుల్గా నలిపేస్తాడు అన్నీ. నలిపేసి ఇంక పెట్టుకోవడానికి కూడా పనికిరావన్నమాట. ఇంక రోజు వాడు ఆడుకోవడానికే కోసుకొస్తానమాట మొక్క దగ్గరికి వెళ్ళి. ఏం చేస్తామండి, ఇంక తప్పదు కదా, పిల్లలు ఏం కావాలంటే అవి ఇవ్వాలి. ఇప్పుడు ఉన్న జనరేషన్ పిల్లలు అయితే అసలు ఇవ్వకపోతే ఇదివరకు పిల్లలు వినేవారు, అల్లరి చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు మగ పిల్లలంటే బాబోయ్ మగపిల్లల పెంచడం చాలా కష్టం అంటున్నారు. ఇదిగోండి బట్టలు అయితే ఉతికేసి పక్కన పెట్టేసాను, చూసారు కదా వీడియోలో. అలాగే అంట్లు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో నాకు పొద్దున్నుంచి వండినవి అన్నీ. ఈ కిచెన్ అంతా సర్దాలి, అంట్లన్నీ కడగాలి. ఒక హౌస్ వైఫ్గా ఒక కిడ్తో ఎన్ని అంత పని ఉంటుందో మీకు తెలిసిందే కదా. మళ్ళీ సాయంత్రం కూర వండాలి, అది పొద్దున్నప్పుడు మళ్ళీ వంకాయ పచ్చిరొయ్యలు వండుతున్నానండి. దానికి అన్ని ప్రిపరేషన్స్ అయితే చేశాను అనమాట. చిన్న చిన్న క్లిప్స్ అయితే తీస్తున్నాను. మళ్ళీ రైస్ పెట్టేశాను, కూర అయితే వండేస్తున్నాను మళ్ళీ సాయంత్రానికి. ఎందుకంటే తొందర తొందర తొందరగా చేసుకోవాలి కదా ఈవినింగ్ టైం అయినా మళ్ళీ, అందుకని చాలా స్పీడ్గా అయితే చేస్తున్నాను. చిన్న చిన్న క్లిప్సే నేను క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. వంకాయ పచ్చిరొయ్యలు అయితే వండేసానండి. పచ్చిరొయ్యలు అంటే ఎక్కువ ఏమీ వేయలేదు, తక్కువే. ఎందుకంటే నేను కేజీ రొయ్యలు అయితే తెప్పించాను. అవి ఒక్కొక్కరు కొంచెం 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 అయితే వేసి పెడుతున్నానండి. వీడియో కనుక ఎవరికైనా నచ్చినైతే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మా కూర చూసారా, పొద్దున్న పప్పు సాయంత్రం వంకాయ కూర అయితే వేసుకుని అయితే నేను తింటున్నాను. ఇది నేను తినే పళ్ళమే అనమాట. అంటే నా కంచమనే కదా, నేను ఏ కంచంలో అయినా తినేస్తాను. ఓకేనండి, బాయ్.